పాత్రికేయ మిత్రులందరికీ మైక్ కావాలండి?
బొకే తీసుకో.
కావాలా? ఓకే. పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా పేరు పేరున నా నమస్కారాన్ని తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ సాధారణంగా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగంలో కావచ్చు, అదేవిధంగా ఆన్వాయితీగా కూడా కావచ్చు, ఆరు నెలలకు ఒక్కసారి కొత్త సభ్యత్వం చేయడం అనేది పరిప ఆరు సంవత్సరాలకు ఒకసారి ఇది పరిపాటిగా కొనసాగేటువంటి కార్యక్రమం. మధ్యలో మూడు సంవత్సరాలకు ఒక్కసారి కొంతమంది కొత్త సభ్యుల్ని యాడ్ చేయటం అనేది పరిపాటిగా జరుగుతూ వస్తున్నటువంటి విషయం. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా అప్పట్లో జాతీయ అధ్యక్షులుగా అమిత్ షా గారు ఉన్నటువంటి సందర్భంలో వారు కొత్తగా ఆన్లైన్ మెంబర్షిప్ ని వారు అప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. అది మాత్రమే కాకుండా ఆరు నెలల కాలం కార్యకర్తలందరూ కింద క్షేత్రస్థాయిలో గట్టిగా పనిచేసినటువంటి సందర్భంలో
వాడే అడ్జస్ట్ చేస్తుంది.
ప్రజలతో నిలబడేటువంటి పార్టీ కాబట్టి ఇవాళ విజయవాడలో జరిగినటువంటి ఈ ఈ దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఏదైతే ఎదుర్కొంటున్నామో రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వారి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తూ అండదండగా నిలబడతారని చెప్పి మీ మాధ్యమంగా మేము తెలియజేస్తూ, భయపడాల్సినటువంటి అవసరం లేదని అక్కడ ఉన్నటువంటి ప్రజలకి చెబుతూ భరోసాగా ఎప్పుడు భారతీయ జనతా పార్టీ అండగా నిలబడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. కార్యకర్తలందరూ నిబద్ధతతోటి అంకిత భావంతో పనిచేసినటువంటి సందర్భంలో యావత్ భారతదేశంలో పదకొండు కోట్ల సభ్యుల్ని అప్పట్లో నమోదు చేయడం జరిగింది. అప్పటి వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా ప్రపంచంలో తొమ్మిది కోట్ల సభ్యత్వంతో అతిపెద్ద పార్టీగా ఉన్నప్పుడు దాన్ని అధిగమించి భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించడం, రూపుదిద్దుకోవడం జరిగింది. ఆ తర్వాత తిరిగి రెండు వేల పద్నాలుగవ పంతొమ్మిదవ సంవత్సరంలో తిరిగి ఏదైతే మధ్యంతరంగా చేసేటువంటి సభ్యత్వ కార్యక్రమం ఉంటుందో దాన్ని కార్యకర్తలు చేపట్టారు. అప్పట్లో కూడా మూడు నెలల పాటు పనిచేసినటువంటి సందర్భంలో అదనంగా ఒక ఏడు కోట్ల మంది కొత్త సభ్యుల్ని పార్టీకి యాడ్ చేయటం జరిగింది. అంటే అంతకు ముందు జరిగినటువంటి పదకొండు కోట్లు, తర్వాత జరిగినటువంటి ఏడు కోట్లు, పద్దెనిమిది కోట్ల సభ్యత్వం ఇవాళ యావత్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి కలదు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్రంలో కార్యకర్తలందరూ మార్కెట్ ప్లేస్లు కావచ్చు, రైల్వే స్టేషన్స్ కావచ్చు, ఎక్కడైనా సరే పది మంది కనపడ్డారు అంటే అక్కడికి వెళ్ళి పార్టీ గురించి వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళ అవగాహన పెంచుతూ ఎందుకు భారతీయ జనతా పార్టీ దేశానికి అవసరమో తెలియజేసినటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది లక్షల మందిని అప్పట్లో రెండు వేల పద్నాలుగులో సభ్యులుగా చేర్చడం జరిగింది. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో కార్యకర్తలు ముందుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఒక ఏడు ఏడు నుండి ఎనిమిది లక్షల మందిని అదనంగా యాడ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే సభ్యులు ముప్పై ఎనిమిది లక్షల మంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నట్టు లెక్క. అయితే తిరిగి ఇవాళ ఈ సంవత్సరం ఏదైతే నేను ఇందాక చెప్పాను సమూలమైనటువంటి సభ్యత్వ కార్యక్రమం నిర్వహించాలి. సెప్టెంబర్ ఒక రెండవ తారీఖున నరేంద్ర మోడీ గారు సాయంత్రం ఐదు గంటలకి ఈ కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటి సభ్యత్వం నరేంద్ర మోడీ గారు తీసుకోవడం జరిగింది. అంటే సాధారణంగా అందరూ అనుకోవచ్చు, ఆల్రెడీ ఆయన భారతీయ జనతా పార్టీ సభ్యులే కదా, కార్యకర్తే కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా కార్యకర్తగా సభ్యత్వం తీసుకోవడం ఎందుకు అని. నేను ఇందాక అన్నట్లుగా సమూలంగా అందరూ కూడా సభ్యత్వం చేయవలసినటువంటి నేపథ్యంలో సెప్టెంబర్ ఒకటవ తారీఖుతో ఎవ్వరూ కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులుగా ఉండరు. కనుకనే నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వం వారు నడ్డా గారి చేతుల మీదుగా వారు సెప్టెంబర్ రెండు సాయంత్రం ఐదు గంటలకి ఢిల్లీలో వారు తీసుకోవడం జరిగింది. వారు తీసుకున్న వెను వెంటనే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఏదైతే మిస్డ్ కాల్ నంబర్ ఉందో double eight double zero double zero two zero two four అనేటువంటి మొబైల్ మిస్డ్ కాల్ నంబర్ ఏదైతే ఉందో దానికి వెంటనే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పదాధికారులు, కార్యకర్తలు అందరూ కూడా వారు సభ్యత్వం తీసుకోవడం ప్రారంభించారు. ఒక గంట సమయంలోనే దగ్గర దగ్గర అరవై లక్షల మంది నమోదైనట్టుగా సెంట్రల్లో ఉన్నటువంటి రిపోర్ట్. గంటకే నేను చెప్తున్నాను, ఇంకా జరుగుతున్న ఇప్పుడు మనకి సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. సెప్టెంబర్ ఒకటి నుండి ఇరవై ఐదవ తారీఖు దాకా తొలి దశ జరుగుతుంది. అక్టోబర్ ఒకటి నుండి పదిహేను దాకా రెండవ దశ జరుగుతుంది. అక్టోబర్ పదిహేను నుండి అక్టోబర్ నెలాఖరు వరకు కూడా మూడవ దశ జరుగుతుంది. అక్టోబర్ నెలాఖరుతో మాకు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం అయిపోతుంది. అయితే యాక్టివ్ గా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇంతకు ముందు చెప్పినట్లుగా రెండు వేల పద్నాలుగులో ఆరు నెలలు చేసినట్లయితే ఈసారి కేవలం నలభై రోజుల్లోనే సభ్యత్వ నమోదు కార్యక్రమం పరిపూర్ణం అయిపోతుంది. ఆ తర్వాత సంస్థాగత పరమైనటువంటి మార్పులు, జాతీయ అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు జరగడం అనేది సాధారణంగా జరిగేటువంటి విషయం. దీన్ని తూచా తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఆ రాజ్యాంగానికి లోనే నిర్వహించేటువంటి కార్యక్రమం. బహుశా దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా అంత నిబద్ధతతోటి రాజ్యాంగానికి లోబడి ఎలక్షన్స్ నిర్వహించుకోవడం అనేది భారతీయ జనతా పార్టీలోనే జరుగుతుంది. ఎందుకంటే రేపు ఎన్నికలు జరగాలి, జాతీయ అధ్యక్షులకి రాష్ట్ర అధ్యక్షులకి ఈ రకంగా కన్సెన్సస్ అందరూ ఒప్పుకుని సరే వీరే అనుకుంటే అది వేరే విషయం, లేకపోయినా కూడా ఎలక్షన్స్ అనేది చాలా పారదర్శకంగా ప్రజాస్వామికంగా భారతీయ జనతా పార్టీలో నిర్వహించుకునేటువంటి కార్యక్రమాలు. ఇవాళ గడిచిన ఇన్ని సంవత్సరాల కాలంగా ప్రజలకి మేము చేస్తున్న, ఇప్పుడు మేము ప్రజలకి చేసేటువంటి అభ్యర్థన ఒక్కసారి ఆలోచించమని చెప్పి మేము అభ్యర్థిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఏ విధంగా దేశానికి తన సేవను అందించిందో ఒక్కసారి గుర్తించమని చెప్పి అభ్యర్థిస్తున్నాం. వారందరినీ కూడా ముందుకు వచ్చి భారతీయ జనతా పార్టీ చేసినటువంటి సేవ ఒక జాతీయ పార్టీగా అవినీతి రహిత పాలనని, ఆ, ఒక సుపరిపాలనని, అదేవిధంగా అన్ని వర్గాలకి కూడా న్యాయం చేసేటువంటి పాలనని దేశానికి అందించినటువంటి సందర్భంలో ముందుకు వచ్చి ఇప్పుడున్నటువంటి కార్యకర్తలు ఎలాగో తీసుకుంటారు, ప్రజల్లోకి వెళ్ళి మమేకమవుతూ వారిలో కూడా అవగాహన పెంచుతూ వారిని కూడా సభ్యులుగా చేర్చుకునేటువంటి కార్యక్రమం ఇప్పుడు కార్యకర్తలు చేపడతారు. ప్రతి బూత్ వరకు కూడా ప్రతి కార్యకర్త చొచ్చుకుని పోయి భారతీయ జనతా పార్టీని ప్రజలకి చేరువ చేసేటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం మాధ్యమంగా జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేపట్టేటువంటి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం కేవలం సభ్యుల్ని చేర్చుకోవడానికి మాత్రమే కాదు, కానీ భారతీయ జనతా పార్టీకి ప్రజలకి మధ్య వారధిగా ప్రసార మాధ్యమాలుగా వారి బాధ్యతలు నిర్వహిస్తూ భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు చేసినటువంటి మంచి పనులన్నీ కూడా ప్రజలకి తెలియజేస్తూ ఒక వారధిగా వారిని పార్టీకి అనుసంధించేటువంటి కార్యక్రమం ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ చేస్తారు. ఆ యొక్క కార్యక్రమం విజయవాడలో ప్రారంభించుకోవాలి అని చెప్పి అనుకున్నా. మనందరికీ తెలుసు, దురదృష్టవశాత్తు ఇవాళ విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో మనందరికీ తెలుసు. అక్కడ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారితోటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా నిలబడి ఉన్నారు. ఈ రెండు మూడు రోజుల్లోనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దగ్గర దగ్గర యాభై వేల ప్యాకెట్ల భోజన ప్యాకెట్లు అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులకు అందించారు. అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రుల్ని సురక్షితమైన ప్రాంతాలకి తరలించడంలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక చురుకైనటువంటి పాత్రని అక్కడ నిర్వహిస్తున్నారు. కనుక భారతీయ జనతా ఇప్పుడు మిస్డ్ కాల్ అనేది మూడు మాధ్యమాలుగా మనం సభ్యులుగా చేరొచ్చండి. మొట్టమొదటి మాధ్యమం వచ్చి మిస్డ్ కాల్.
Double eight double zero double zero two zero two four. ఇది డయల్ చేసిన వెంటనే మనకి ఫామ్స్ వస్తాయి స్క్రీన్ మీద. వెంటనే ఆ ఫామ్స్ భర్తీ చేసుకుంటా పోతే మనం సభ్యులం కావచ్చు. రెండో మాధ్యమం వచ్చి నమో యాప్. narendramodi గారు పేరు మీద నమో యాప్ అనేది ఒకటి భారతీయ జనతా పార్టీ తయారు చేసింది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని నమో యాప్ మాధ్యమంగా మనం సభ్యులం కావచ్చు. మూడవది వచ్చి క్యూఆర్ కోడ్. క్యూఆర్ కోడ్ ఒకటి ఇచ్చారు. ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసిన వెంటనే మనకి ఈ ప్రొఫార్మా ఏదైతే ఉంటుందో అది ఓపెన్ అవుతుంది. మనం అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అంతా భర్తీ చేసి ప్రతి ఒక్కరూ కూడా సభ్యులుగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలుగా చేరొచ్చు. కనుక ప్రతి ఒక్కరికి మీ మాధ్యమంగా ప్రజలకి చేస్తున్నటువంటి విజ్ఞప్తి, వికసిత్ అభివృద్ధి చెందినటువంటి ఆంధ్ర రాష్ట్ర మాధ్యమంగా వికసిత్ భారత్ సంకల్పాన్ని అందుకోవాలి అని చెప్పి narendramodi గారు భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రానికి సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ తన సహకారాన్ని అందిస్తుంది. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని విధాలా కూడా పోలవరం కావచ్చు, ఈ మధ్యనే మీరు చూసుంటారు పన్నెండు వేల కోట్ల రూపాయలు పోలవరం నిర్మాణానికి ఇచ్చారు. అదేవిధంగా పదిహేను వేల కోట్లని అమరావతి నిర్మాణానికి ఇచ్చారు. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నిటికీ కూడా రైల్వే జోన్ కూడా ఇవాళ ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం ఏదైతే సరి అయినటువంటి ల్యాండ్ ఇవ్వలేదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ భూమిని ఇవ్వటానికి వారు ముందుకు వచ్చారు. కనుక అది కూడా మనకి తీరిపోయింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి అన్ని విధాలా కూడా మేము దానికి పరిష్కార మార్గాన్ని తీసుకుని వస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి అభివృద్ధి పదంలో అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వం సహకారాన్ని అందిస్తుంది. కనుక ఒక అభివృద్ధి చెందినటువంటి ఆంధ్ర రాష్ట్రం మనం ఆ కళను సాకారం చేసుకుంటూ అభివృద్ధి చెందినటువంటి భారతదేశ కళ ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసుకోవాలి. ఎందుకంటే రాష్ట్రాలు కనుక అభివృద్ధి చెందకపోతే దేశం కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉండదు. కనుక ఆ రకంగా అభివృద్ధి చెందినటువంటి ఆంధ్ర రాష్ట్ర మాధ్యమంగా మనం వికసిత్ భారత్ కళని సాకారం చేసుకోవాలంటే మీరందరూ కూడా ప్రజలందరూ ఆ, ఆలోచించి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో పెద్ద సంఖ్యలో సభ్యులుగా చేరతారని చెప్పి నేను విశ్వసిస్తున్నాను.
ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో దానికి డయల్ చేసి
నేను నమో యాప్ మాధ్యమంగా చేస్తున్నాను.
నమో యాప్ మాధ్యమంగా వారు చేస్తున్నారు.
నమో యాప్ మాధ్యమంగా వెళ్తున్నానండి.
అరే రాజు వెనకరా
మొబైల్ నంబర్ ఫిల్ చేసా ఫిల్ చేయాలి, ఫిల్ చేసాము.
రే నవాజ్, నవాజ్ రే మేనస్ లేదు రా ఒకళ్ళకి.
ఓటీపీ
ఓటీపీ వస్తుంది.
రే నవాజ్ ఇది రే రే సైడ్లో కండి రా కొంచెం వినిపించి చెవిడేట్రా మీకు?
మరొకసారి బ్యాక్, మరొకసారి బ్యాక్,
చెవిడు ఉంది రా ఒకళ్ళకి.
మళ్ళీ ఒకసారి
I have already become member
పైన వస్తుంది.
రే నవాజ్ రే లైవ్లో ఉందిరా. రే లైవ్ ఉందిరా,
eight four three four five.
లైవ్లో ఉందిరా, నీకుంటే అది తెలుస్తుంది అలాగా.
అదే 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 not the member, O T P complete చేశానంటే
That is membership.
Sir, కొంచెం వెనక్కి సార్, సార్ సార్.
కొంచెం వెనక్కి రండి
సో నేను మెంబర్ అయ్యానండి.
అరే వెనక
నా కార్డు ఆల్రెడీ వచ్చేసింది.
అది ప్రింట్అవుట్ ఒక నిమిషం వస్తాను మేడం.
మేడం, ఒకసారి చూపించండి
దాన్ని నేను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అట్ the same time కావాల్సిన వారితో షేర్ చేసుకోవచ్చు. So I'm officially Bharatiya Janata Party member.
madam, ఒకసారి madam, madam ఒకసారి అందరూ అందరూ చూపించండి
Madam గారు
అది ప్రింటింగ్ ప్రింటింగ్ ఇస్తారు, ప్రింటింగ్
అలా చూపించండి
Vishnukumar Raju గారు కూడా చేశారండి, జీవీఎల్ గారు కూడా
చూపిస్తారు.
సార్. సార్ రాజీ గారు ఒకసారి పట్టుకోండి
చేశారు, కాశీ విశ్వనాథ్ రాజు గారు కూడా అయిపోయారు. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా తీసుకున్నాం.
సార్, ఒకసారి
ప్రింటింగ్ మేడం, ఈ ప్రింటింగ్.
మేడం గారు ఇలా చూడండి సార్, అలా ప్రింట్ తర్వాత చూపించండి ఒక నిమిషం సార్.
మేడం, ఒకసారి బాబు, ఒకసారి ఆ ప్రింట్ తీయవయ్యా బాబు.
ఒక్కసారి తీయండి ప్రింట్,
అరే
ఆ ఫోన్ చూపించండి,
మేడం ఫోన్ ఫోన్
జస్ట్ మీకు కనపడాలి అని చెప్పి ఇది చూపిస్తున్నామండి.
కొంచెం డౌన్ చేయండి.
ఓకే,
మేడం ఒకసారి మొబైల్ కూడా చూపించండి మేడం, ఒకసారి మొబైల్ మొబైల్ కూడా చూపించండి. రే బాబు వెనకాల కనపడద్దేట్రా రా.
నేషనల్లో నో. ఇప్పుడు ఏదై ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారు పైన narendramodi గారితో ఆల్రెడీ మాట్లాడారు. మాట్లాడినటువంటి సందర్భంలోనే పెద్ద ఎత్తున ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కానివ్వండి, వాటి వారి అందరినీ కూడా డిప్లాయ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. కొన్ని నార్మ్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి కనుక ఆ నార్మ్స్ ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు పైన మాట్లాడతారు. దాన్ని ఆధారం చేసుకుని మనకు వచ్చేటువంటి రిలీఫ్.
మేడం గారు, పార్టీ సభ్యత్వ నమోదు కనుక డైరెక్ట్గా పార్టీలో చేరినట్టు పార్టీ రిలేటెడ్ క్వశ్చనే. ప్రతిపక్షాలన్నీ bjp ని మతతత్వ పార్టీ అంటాయి. bjp ఏ రోజున హిందుత్వ పార్టీ అని డిక్లేర్ చేసిందా ఏ స్టేజ్ లోనైనా?
సబ్కే సాత్ సబ్కా వికాస్ అని నమ్మేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. సబ్ అన్న పదంలో కుల మత వర్ణ వర్గాలకు అతీతంగా అందరికీ సంక్షేమాన్ని ఇస్తూ ముందుకు వెళ్ళేటువంటి పార్టీ. మతతత్వ పార్టీ అని చెప్పి మరి మీలాంటి వారు ఏమన్నా దాని మీద ముద్ర వేస్తున్నారేమో, కానీ అందరినీ కలుపుకుని అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
ప్రతిపక్షాలు అంటే
హిందుత్వానికి పెద్దపీట ఖచ్చితంగా వేస్తుంది. ఇవాళ మనం డే రాష్ట్రంలో కూడా చూసాం ఏ విధంగా గుళ్ళ ధ్వంసం జరిగిందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు కదా. అటువంటి చూస్తూ ఊరుకోం కదా,
ఇప్పుడు ప్రతిపక్షాలు అనేవి మతతత్వ పార్టీ, హిందుత్వ పార్టీ అని bjp ముద్రేశారు.
అది వారి ఇష్టం అండి. కానీ మేం చెప్పే మేం చెప్పేది మేము సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటూ అందరి సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ ముందుకు వెళ్ళేటువంటి పార్టీ మాది.
మీరైతే ఏం
హిందుత్వాన్ని పరిరక్షించుకునేటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ.
డిక్లేర్ చేయలేదు, డిక్లేర్ చేయలేదు పార్టీ.
డిక్లేర్ చేయడం ఏముందండి, సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటున్నాము.
పార్టీ స్లోగనే అది.
పార్టీ స్లోగన్ సబ్కే సాత్ సబ్కా వికాస్. అంత్యోదయ మా మూల సిద్ధాంతం. అంటే సమాజంలో అందరికీ సంక్షేమాన్ని అందించాలని. దీంట్లో హిందువులు, ముస్లింలు, ఈ సిక్కులు, ఇసాయిలు ఎక్కడి నుండి వస్తారండి? అందరికీ సంక్షేమాన్ని అందిస్తాం. అట్ the same time ఈ రకంగా గుళ్ళ మీద ఎక్కడన్నా దాడులు జరిగినా ఏదైనా పరిరక్షించుకోవడానికి మేము ముందుంటాం. ఏదైనా సరే ఏదైనా సరే అన్యాయంగా ఎవరి మీదకి పోయేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. ఏ ఏ కోణం నుండి మీరు నిర్వచించ నిర్వచించుకోవాలంటే ఆ కోణం నుండి నిర్వచించుకుంటున్నారు, అది మీ ఇష్టం. Thank you thank you. లోపల మన రివ్యూ జరుగుతుంది.
Thanks for watching. Please subscribe our SpyNewsLive channel.